ఇది రెండు వేల పద్నాలుగు నుంచే ఈ రాష్ట్రానికి డ్రగ్స్ వచ్చింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నుండి రెండు వేల పద్నాలుగు దాకా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ దొరికిందా? డ్రగ్స్ ఉందా? గంజాయి ఉందా? లేదు కదా. ఇలా విచ్చలవిడి దొరికింది ఏంటంటే దీని సృష్టికర్తని కేటీఆర్. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఇష్టం వచ్చినట్టు డ్రగ్స్ రాష్ట్ర వ్యాప్తంగా. దానికి కారణం ఎవరు? ఈ రాష్ట్రానికి తెచ్చింది కేటీఆర్. పదివేల కోట్లు, పదేండ్లలో పదివేల కోట్లు సంపద వచ్చింది ఆయనకు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలకు, అన్ని జిల్లాలకు, అదేవిధంగా ప్రతి ఇంటర్మీడియట్ కాలేజీ, డిగ్రీ కాలేజీలకు యువత అందరికీ అలవాటు చేసిందే కేటీఆర్. అందరికీ పంపకు ఒక వెయ్యి మందిని ఏజెంట్లను పెట్టుకొని, వెయ్యి మందిని ఏజెంట్లను పెట్టుకొని ఆ వెయ్యి మంది ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి పంపి డ్రగ్స్ పంపించాడు. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కు, డిగ్రీ స్టూడెంట్స్కు, యువతందరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా యువతందరికి కూడా ఆ డ్రగ్స్ను అలవాటు చేసి గంజాయిని అలవాటు చేశాడు. దానికి కారణం కేటీఆర్ కదా. రాష్ట్రం కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే కదా ఈ డ్రగ్స్ వచ్చింది ఇక్కడికి. కేటీఆర్ మంత్రి అయిన తర్వాతనే కదా ఆ డ్రగ్స్ కూడా కాంట్రాక్ట్ బట్టి మరీ అక్కడి నుండి వేరే దేశం నుంచి తీసుకొచ్చి అమ్మిచ్చింది కూడా కేటీఆరే కదా. మరి అంతకుముందు డ్రగ్స్ ఎక్కడిది ఈ రాష్ట్రంలో? ఇవాళ యువతకు డ్రగ్స్ అలవాటు చేయించినావు, స్టూడెంట్స్కు డ్రగ్స్ అలవాటు చేసినావు, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు డ్రగ్స్ అలవాటు చేసినావు, సినిమా హీరోయిన్లకు, కొత్త హీరోయిన్లకు కూడా డ్రగ్స్ అలవాటు చేసినావు, బడాబాబులందరికీ కూడా డ్రగ్స్ అలవాటు చేసినావు. మరి అలాంటి దుర్మార్గ పరిపాలన ఎక్కడైనా జరిగిందా? డ్రగ్స్ గంజాయి ఈ telangana రాష్ట్రానికి వచ్చిందంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేటీఆర్ మంత్రి అయిన తర్వాతనే వచ్చింది. దాని ద్వారా కూడా పదివేల కోట్లు సంపాదించాడు ఇదే కేటీఆర్. ఇది వాస్తవం కాదా?